కాసంత విశ్రాంతి తీసుకున్నాక జై శ్రీరామ్ అని సత్యనిష్ట గురువు తన చర్చను కొనసాగించాడు. నాయనలారా, ఏదైనా మీకు ఈ వికల్ప వృత్తిలో సందేహాలుంటే అడగండి అని అడిగాడు. నర్మద శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, మానవుల జీవితంలో ఇలాంటి సంఘటనలు సాధారణంగా జరుగుతూ ఉంటుందని మీరు చెప్పారు. అయితే వారిలో మార్పు ఎలా తీసుకురావాలి, మనము వారిని జ్ఞానవంతులుగా ఎలా మార్చాలి అని అడిగింది. మారాలి అని ఎవరికి వారు మనసులో గట్టిగా నిర్ణయించుకున్నప్పుడు ఏ విధంగా మారాలి, జీవితాన్ని ఏ ఏ యొక్క దారిలో మరల్చాలి, జీవన విధానాన్ని ఏ విధంగా మనం మార్చుకొని ఆనందంగా సుఖశాంతులతో జీవించాలి. మానవ జీవితం ఉండేది దేనికి? మా భగవంతుడు మానవ జీవితాన్ని ఉన్నతమైన జీవితంగా ఇచ్చాడు. బుద్ధిని, విచక్షణ జ్ఞానాన్ని మనకు సమకూర్చాడు. విచక్షణ జ్ఞానం అనేది జంతు ప్రవృత్తిలో మనకు కనబడదు. అదేవిధంగా రజో తమో గుణం కలిగిన వారికి కూడా ఈ విచక్షణ జ్ఞానం కొన్ని సమయాల్లో నశిస్తుంది. తమో గుణం కలిగిన వారిలో అయితే పూర్తిగా విచక్షణ నశించిపోయి వారి జీవితమే మూర్ఖత్వంతో చేయరాని నేరాలు చేస్తూ జీవిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి చాలా ఆనందంగా ఉంటాయి. ఇలాంటి శబ్దాలు వాళ్ళు సంతోషిస్తూ ఉంటారు. అంటే ఎదుటివారు దుఃఖపడుతూ ఉంటే, ఎదుటివారు బాధపడుతూ ఉంటే అది చాలా ఆనందం అవుతుంది వీరికి. అంటే ఇలా ఆనందించే దాన్ని రాక్షస ఆనందం అని కూడా మనం చెబుతాం. ప్రజాతి జంతువులు ఎప్పుడు తమ జంతువుల్ని తాము చంపుకోవు సాధారణంగా. అయితే మానవులు అనేక దుర్మార్గమైనటువంటి పనులు చేయడానికి, పాపకర్మలు చేయడానికి, ఇతరులను చంపడానికి కూడా వెనుకాడరు. ఇట్లాంటివి అనేకం జరుగుతూనే ఉన్నాయి ఈ సమాజంలో. అది రాజుల నుంచి కూడా సామాన్యుల వరకు ఇలాంటివి జరుగుతాయి. ఆస్తుల విషయంలో తగాదాలు, ఇలా అనేక విధాలుగా మాటలు ఒకరి మాటలు ఒకరు అపార్థం చేసుకుంటూ ఆ అపార్థాన్ని ఇంకా పెంచుకుంటూ పోతూ ఇద్దరి మధ్య ఉన్న బాంధవ్యాన్ని దూరం చేసుకొని చివరికి దుఃఖం చెందుతూ, మరి ఒకప్పుడు మనం సరైన రీతిలో ఆ వ్యక్తిని అర్థం చేసుకోలేదు, విషయాన్ని గ్రహించలేదు కనుక ఇప్పుడు పగా ప్రతీకారం పెరిగిపోయింది అన్నటువంటి ఆలోచనలు మానవుల్ని వేధిస్తూ ఉంటాయి. అవి జీవితాంతం వేధిస్తున్నటువంటి ఒక భయంకరమైన ముళ్ళు లాంటిది. అది హృదయంలో గుచ్చుకున్న ఆ ముళ్ళు తీయడానికి ఎవరి తరం కూడా కాదు. కనుక ఇటువంటి గాయాలను మానసికమైనటువంటి సమస్యలుగా భావించాలి. వాళ్ళ మనో అనారోగ్య సమస్య కారణం ఇట్లాంటివి ఉంటాయి అనేక మంది. ధర్మ పరిరక్షణలో భాగంగా ఇటువంటి హింస తప్పదు అని పరమాత్మ అంటాడు. అహింస పరమధర్మ ధర్మహింస తదైవచ. అహింస కోసం మానవులు జీవించాలంటే ఎవరిని హింసించకుండా జీవించాలి మనోవాక్కాయ కర్మల ద్వారా. అలాంటప్పుడు ఎలాగ అందరూ ఉంటే దుర్మార్గులు పెరుగుతుంటే ఏం చేయాలి? అప్పుడు దుర్మార్గులు నశించాలి అంటే కొన్ని సమయాల్లో దుర్మార్గుల మీద చర్యలు తీసుకోవాలి. ఇది పరిపాలకుల బాధ్యత. దుర్మార్గుల మీదనే చర్యలు తీసుకోవాలి కానీ అమాయకుల మీద చర్యలు తీసుకోకూడదు, ధర్మహాని అవుతుంది. దుర్మార్గుల మీద చర్య తీసుకుంటే ఏమవుతుంది? ధర్మహింస అవుతుంది. అది కూడా అహింసతో సమానమే. ధర్మం కాపాడడానికి హింసించే హింస జరిగేటువంటి హింస అది హింస కాదు, అహింస అని పరమాత్ముడు స్పష్టంగా చెప్తారు. ఒక ఉదాహరణగా మీకు ఒక చిన్న కథ చెప్ మహాభారతంలోని కథను మనం తెలుసుకుందాం. ధర్మరాజు ఆయన నోటి నుంచి ఏ మాట వచ్చినా అది ధర్మబద్ధంగా ఉంటుందే కానీ అధర్మబద్ధంగా ఉండదు. అది సత్యమై తీరుతుంది కానీ అది అసత్యంగా మారదు. ఆయన ప్రాణం పోయినా అసత్యాన్ని చెప్పడు, అధర్మంగా ఎటువంటి పనులు చేయడు. అంటే ధర్మానికి అతను కట్టుబడి జీవించేటటువంటి వ్యక్తిత్వం అతనిలో ఉంది. ధర్మానికి కట్టుబడిన వారు, సత్యం దారిలో నడిచేవారు ఎవరికి హాని కలిగించరు, ఎవరిని పల్లెత్తు మాట కూడా అనరు, ఎవరు కూడా హింస పడితే వారు వారు బాధపడతారు, చూస్తూ ఊరుకోరు, సహాయం కూడా చేస్తారు. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు సమాజంలో తక్కువ మంది ఉంటారు. ఇతరుల బాధను తమ వారి బాధగా స్వీకరించి సహాయం చేసేవారు అనేక మంది ఈ సమాజంలో కూడా ఉన్నారు. భారతంలో ద్రోణాచార్యుడి యొక్క ఆధ్వర్యంలో ద్రోణాచార్యుడు సైన్యాధ్యక్షుడిగా అయ్యి తన అస్త్రశస్త్రాలతో వీర విహారం చేస్తూ ఉంటాడు. సమయంలో అర్జునుడు ఏం చేయాలో దిక్కుతోచకపోతుంది. ఎందుకంటే అతను గురువు గారు కదా, గురువుకి ఎక్కువ విద్యలే తెలిసి ఉంటాయి. అందును గురుభక్తితో అతన్ని చంపలేకపోయే పోయేటటువంటి మానసిక దుర్బలత కూడా అర్జునుడిలో కాస్త ఉంటూ ఉంటుంది. అందుకే సమానంగా యుద్ధం చేయలేకపోతూ ఉంటాడు. పాండవుల పక్కన సైన్యం అధికంగా నాశనమవుతూ ఉంటుంది. ఇది చూసిన పరమాత్ముడు ఇంకా విధి లేక చేస్తాడంటే ధర్మరాజుతో చెప్పి నీవు అశ్వత్థామ అతహ అనమంటాడు. ద్రోణాచార్యుడు కుమారుడు అశ్వత్థాముడు. రామునికి చిరంజీవి అనేటువంటి ఆయుష్ ఉంది, మరణము లేదు. మరణం లేనటువంటి వరం అతనికి ఇచ్చారు. వాడు చనిపోయాడు అంటే ఏ తండ్రి అయినా వెంటనే అనుమానం వస్తుంది. అది చెప్తే ద్రోణాచార్యుడు ఏం జరుగుతుందో శ్రీకృష్ణ పరమాత్మకు తెలుసు, కానీ ధర్మరాజుకు తెలియదు. కానీ ధర్మరాజు ఎంతసేపటికి నేను చెప్పను అని కృష్ణుడితో స్పష్టంగా చెప్తాడు. సరే, కృష్ణుడికి అర్థమవుతుంది ధర్మరాజు పరిస్థితి. రోజుల్లో ఏనుగులకు, గుర్రాలకు, అనేక వాటికి వాటి వాటికి కొన్ని పేర్లు పెడుతూ ఉంటారు. కౌరవుల పక్షంలో ఉన్నటువంటి ఒక గజము ఏనుగు, దానికి అశ్వత్థామ అనే పేరు కూడా ఉంటుంది. పరమాత్మ ఏం చేస్తాడంటే, అయ్యా అదిగో చూడు అశ్వత్థామ అన్నటువంటి గజం, తమ్ముడు భీముడు దాన్ని చంపుతున్నాడు. అది ఆ మాట చెప్పు నువ్వు గట్టిగా అంటాడు. ఇప్పుడు ఆ ఏనుగుని ఒకే ఒక గద్ద దెబ్బతో నేల కూలుస్తాడు. అశ్వత్థామ అతహ కుంజర అని చెప్పాలి. కుంజర అంటే ఏనుగు. కుంజర అనే సమయానికి శ్రీకృష్ణ పరమాత్మ శంఖాన్ని తన గట్టిగా పూరిస్తాడు. ఆ శంఖం శబ్దములో ద్రోణాచార్యుడికి కుంజర అనేది వినపడదు, అశ్వత్థామ అతహ అనేది వినపడుతుంది. అంటే ధర్మరాజు సత్యం చెప్తాడు, అబద్ధం చెప్పడు, అత ధర్మాత్ముడని ద్రోణాచార్యుడు తెలుసు. అయితే ఈ మాట వింది ధర్మరాజు చెప్పాడు కాబట్టి అతనిలో ఒక బలమైనటువంటి నిర్ణయం ఏర్పడుతుంది. ధర్మరాజు చెప్పాడు కనుక సత్యమై ఉంటుందని భావించి దాన్ని అక్కడ విడిచిపెట్టి ఆత్మ దేవలోకానికి వెళ్తుంది. అంటే తన కొడుకు చిరంజీవి కదా, అతను ఇలా చనిపోయాడు తెలుసుకురావాలని. అప్పుడు ఇదే అదనుగా భావించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ దృష్టద్యుమ్నుడు, ద్రుపదరాజు కుమారుడు, తండ్రిని అవమానించిన ద్రోణ ద్రోణాచార్యుడి మీద పగ తీర్చుకొని ఎప్పటి నుంచో ఉంటాడు. సూచన మేరకు ఆ దృష్టద్యుమ్నుడు వెళ్ళి ఆ యొక్క ద్రోణాచార్యుడి శిరస్సును ఖండిస్తాడు. అయితే తిరిగి వచ్చిన ఆత్మ గాయపడినటువంటి శరీరంలో ఉండకుండా మరలా ద్రోణాచార్యుడి యొక్క ఆత్మ పరమాత్మలో లీనమైపోతుంది. ఇదంతా ఎందుకు జరిగింది అంటే ధర్మాన్ని కాపాడడానికి హింస జరిపాడు. ఆ హింసను ధర్మహింస అంటే అది అహింసతో సమానమే. ద్రోణుడు ఉంటే ఇంకా అనేక మందిని చంపేవాడు, అది అహింస అవుతుంది. ఎందుకంటే మంచివారు చనిపోవడం అహింసే, మంచివారు బాధపడడం అహింసే. ఈ వ్యక్తి ఒక్కడు చనిపోతే కొన్ని వేల మంది జీవిస్తారు. ఈ పరమాత్మలో ఉన్నటువంటి ఒక దేవరహస్యం, ఆధ్యాత్మిక విషయం. కృష్ణుడు సాక్షాత్ మహావిష్ణువు కనుక అతను అతను కూడా ఎప్పుడు అధర్మానికి పాల్పడ్డు. ఈ హింసను కాపాడడానికి కాకుండా అహింసను కాపాడడానికి కోసమే ఆయన అవతారం ఎత్తాడు. కాబట్టి ఇక్కడ ద్రోణాచార్యుడి చేత ఎక్కువ హింస జరుగుతుంది కాబట్టి అలాంటి మాటలు చెప్తాడు. ఇక్కడ మనం ద్రోణాచార్యుడి యొక్క బలహీనతను గమనించాలి. ద్రోణాచార్యుడు ధర్మరాజు చెప్పాడు ఆ మాటను, అంటే ఆ శబ్దాలు విని వాస్తవమని భ్రమలో పడ్డాడు, ఆయన ప్రాణం కూడా పోయింది. ఇంకా శబ్దజ్ఞానానుపాతి వస్తు శూన్యం వికల్ప. శబ్దజ్ఞానాన్ని బట్టి అక్కడ ఉన్నది వాస్తవమా లేదో తెలుసుకోకుండా చూడకుండా ఏదో ఊహించుకుంటాం, తర్వాత వెళ్ళి చూస్తే అది దాని బదులు ఇంకొకటి ఉంటుంది. ఇలాంటి జ్ఞానాన్ని మానసిక బలహీనతగా మన పతంజలి మహర్షి గారు తెలియజేస్తారు. శిష్యులకు చెప్పి నాయన ఈ రోజుకి మనం చర్చ ముగించుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.